Bigg Boss season నైన్లో మరో వీకెండ్ వచ్చింది. ఈ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్ని పలకరించి ముందుగా తనూజాని లేపారు. అయితే తనూజ ఏం ఆడావమ్మా అని అనేసరికి ఒక్కసారిగా తనూజ చాలా టెన్షన్ పడింది. ఏమైంది సార్, నేను బాగానే ఆడాను కదా అంటూ తనూజ చెప్పడంతో, నేను అదే అంటున్నానమ్మా, అబ్బాయిలకి ధీటుగా ఇమాన్యుయల్కి అలాగే పవన్ కళ్యాణ్కి నిజంగా ఇచ్చి పడేసామనే చెప్పుకోవాలి. తనూజ what a performance, నిజంగా టాస్క్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్స్ పెట్టి ఆడావు చూడు. నిజంగా నిజంగా వాళ్ళు నిన్ను టార్గెట్ చేసిన పవన్ కళ్యాణ్ నువ్వు ఎక్కడ కూడా అసలు సరే మేరా అంటూ వదలకుండా, గివ్ అప్ ఇవ్వకుండా లాస్ట్ వరకు పట్టు వదలని విక్రమార్కులా పట్టుపట్టావు చూడు. నిజంగా టాస్క్లో సూపర్ తనూజ, నిజంగా నీ గేమ్కి నేను సెల్యూట్ చేస్తున్నానంటూ నాగార్జున తనూజ గేమ్కి ఫిదా అయిపోయారనే చెప్పాలి. ఇక తర్వాత తనూజ నీలో ఒక్క విషయం నచ్చలేదమ్మా అంటే, ఏంటి సార్ అంటే, ఆ రోజు ఏదైతే సంజన నిన్ను పోపు అడిగిందో ఆ పోపు కొంచెం ఇచ్చేసి ఉంటే ఆమె అంత పెద్ద రాద్ధాంతం చేసి ఉండేది కాదు, నిన్ను కిచెన్ మానిటర్ నుంచి తీసి ఉండేవారు కాదు కదా అంటే, అవును సార్ నేనేమీ తప్పుగా అనట్లేదు సార్, అప్పటికి ఇస్తామన్నా కానీ కావాలని ఆమె టార్గెట్ చేసింది సార్ అంటూ, నాకు తెలుసమ్మా చిన్నదానికి అంత పెద్ద ఇష్యూ చేస్తుందని భరణికి ఖాళీ, అందుకే సంజననే పెట్టారు మానిటర్గా అంటే, అవును సార్ నాదేమీ తప్పు లేదు సార్ అంటే, తప్పు నీదని చెప్పట్లేదు, ఇప్పుడు నువ్వు ఆమె వాదించినప్పుడు సరే లీవ్ it అని ఇచ్చేసి ఉంటే బాగుండేది కదా, ఆ రోజంతా ఎంత పెద్ద రాద్ధాంతం జరిగింది ఆ చిన్న పోపు కోసం అంటే, సారీ సార్ అంటే, సారీ కదమ్మా ఇక ఎవరితో ఎలా ఉండాలనేది నేర్చుకో అంటూ తనూజకి చిన్న సలహా అయితే ఇచ్చారు. తనూజ నువ్వు బాల్ టాస్క్ ఆడావు కదా, అక్కడ నీకేమైనా ఫాలో గేమ్ అనిపించిందా అంటే, అవును సార్ అంటే, అయితే నీకోసం వీడియో వేసి చూపిస్తాను అంటూ అక్కడ ఏదైతే జరిగిందో ఆ వీడియోని వేసి తనూజకి క్లారిటీ ఇచ్చారు. చూసావా తనూజ, అక్కడ పవన్ కళ్యాణ్ ఇమానుయల్ది అయితే కనుక ఫాల్ లేదు కదా, నువ్వే ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్ చేసుకుని పవన్ కళ్యాణ్ నమ్మక ద్రోహం చేశాడని అనుకున్నావు కదా అంటే, అవును సార్ ఆ హిట్ అప్ మూమెంట్లో అలాగ అనిపించింది, సారీ పవన్ కళ్యాణ్ అంటూ చెప్పేసింది తనూజ. అయితే చివరిగా తనూజ నిజంగా నువ్వు గేమ్ అయితే చాలా బాగా ఆడుతున్నావు, కానీ ఏడుపు అనేది కొంచెం కంట్రోల్ చేసుకో అమ్మా. ప్రతి వారం ఇదే చెప్తున్నాను, ఏదేమైనా సరే ఈ వారం నువ్వు ఒక అబ్బాయికి ధీటుగా భలే ఆడావని చూడు, నిజంగా హ్యాట్స్ ఆఫ్ అంటూ తనూజాని ఆకాశానికి ఎత్తేసాడని నాగార్జున గారు చెప్పుకోవచ్చు. మరి మొత్తానికి మీరు మీరేమనుకుంటున్నారని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.